క్రికెట్ ఆడే బాల్ లేకుంది సార్. అవి ఇక చేతులు ఏమన్నా నీకు వస్తలేవు. ఇక కాళ్ళు ఇట్లా పెట్టించారు, కాళ్ళు దగ్గరికి వస్తలేవు సారు. రెండిట్లో పెట్టించి గాజులన్నీ వీకిండ్రు, అమ్మెట్టి ఎదిరేసిండ్రు. ఇక ఆడామె మధ్యలో పట్టుకోమ్మ పట్టుకోమ్మ అంటే ఆమె మధ్యలో ఇట్లా నిలబడ్డది, తలకాయ ఇరికించుకున్నది, ఇట్లా లేపిర్రు. ఇక మళ్ళా కట్టె పెట్టింది కాక ఓసారి ఈడ రెండు కాళ్ళు పెట్టిర్రు, ఓసారి మళ్ళా కట్టె మీద కళ్ళగలదని ఇట్లా కాళ్ళు పెట్టిర్రు. ఇక ఆ కాళ్ళకు తలిగిర్రు, ఇది ఇట్లా కట్టేసిర్రు. నేను ఏం చేస్తా, ఇది ఇట్లా మూసిర్రు, ఇంకా నేను ఏం చేస్తా సారు. ఆ దెబ్బలు కోపలేక ఎవరెవరి పేరు చెప్పిందంట, నాకైతే మత్తులే సారు. మీ కాలు మొక్కుతానన్నట్లు బయట ఎరిగి దొంగతనం చేసినట్టుంటే నేను ఆమె చచ్చిపోతా సార్. కానీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మాత్రం చక్కగా ఎంక్వైరింగ్ చేసుకొచ్చి నా ఇంట్లో ఎవరు పెట్టిరు అదొక్కరు గుర్తు తెచ్చమను. నేను చేసినట్టుంటే నేను మీ ముందరనే చచ్చిపోతా సార్. నేను నాకు ఆ ధైర్యం లేదు, నేను చేయను సార్. నేను అట్లాంటి పనులొద్దు, మీ అసలు కాలు మొక్కి సార్ నాకు లేవు అని నేను పదాలు కొంటుంటా. కానీ నేను పదాలు ఇవి నొప్పులు పెట్టినాయి సార్, ఇదంతా తన్నిండ్రు.
గట్టిగా చెప్పు.
ఆ పెద్ద సార్ అనే తల్లో ఎవరో ఏమో తెలుసు సారు. పెక్క పెక్క ఇలా
తొందరగా.
పిల్లగాడు పిల్ల ఇదంతా తన్నీరు సార్. ఇది దమ్మెళ్తలే, నేను దావకనుకోమని అనుకున్నాము, బయటికి వెళ్ళనిస్తలేరు వాళ్ళు. పెట్రోల్ అషు అంటే పెడతాం బిడ్డ, నువ్వు ఎట్లా బయటికి వెళ్తావు, నీ మగని నిన్ను నీ బిడ్డని నీ కొడుకును పెట్రోల్ పోసి అంటే పెడతాం, నువ్వు ఎట్లా బయటికి వెళ్తావో చూస్తామే, మా బంగారం మాకు తెచ్చి అని అంటే నేను ఏం చేస్తా సారు. నేను
ఎవరన్నారు అన్నమాట?
వాళ్ళ చెల్లె, ఆయన చెల్లెలు వాళ్ళ అమ్మ.
ఆయన చెల్లె.
నేను చంపేసి రేణుక సార్.
నీ పేరు చెప్పు. రేణుక. ఒక్క నిమిషం.